మా రూఫ్ గార్డెన్లో గోంగూర ఎంత బాగా వచ్చిందండి, తాజాగా ఎంత బాగుంది. నిల్వ పచ్చడి తయారు చేస్తాను. ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్తే మంచిదండి. ఆంధ్ర స్పెషల్ గోంగూర, పులిహోర గోంగూర పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి. నిల్వ పచ్చడి చాలా బాగా వచ్చింది, టేస్ట్ సూపర్ టేస్ట్ అండి. గోంగూర ఆరోగ్యం చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పచ్చడి తయారు చేయాలి చూద్దామండి. గోంగూర పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి, సూపర్ టేస్ట్ అండి, అద్భుతంగా ఉంది టేస్ట్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టుంటే. ఎంత బాగుంది చూడండి. ఈజీ అండి చేయడం. అది పచ్చడి తయారు నిల్వ ఉంచుకుంటే అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు మనం. ఆయుర్వేద ఆరోగ్య లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి ఇందులో గోంగూరలో.
పులిహోర గోంగూర పచ్చడి అండి, చాలా బాగా వచ్చింది చూడండి.
పులిహోర గోంగూర ఎంత బాగుంది చూడండి,
ఇందులో మెంతుల పౌడరు,
సూపర్ టేస్ట్ అండి.
గోంగూర తాజాగా ఎంత బాగుంది చూడండి.
ఇంగు
వేసే కదండి, చాలా బాగుంది టేస్ట్. గోంగూర తాజాగా ఎంత బాగుంది చూడండి. గోంగూర మనం పప్పుతో కలిపి వండుకోవచ్చు, నిలవ పచ్చడి తయారు చేసుకోవచ్చు, రోడ్డు పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఇంకా పల్లీలు, వేరుశనగ పల్లీలు వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇమ్యూనిటీ బూస్ట్ అండి గోంగూర. విటమిన్స్, ఖనిజ లవణాలు పుష్కలంగా ఉంటాయి ఇందులో, యాంటీ ఆక్సిడెంట్స్. గోంగూర పచ్చడికి ముందుగా మనం గోంగూరను కాడ లేకుండా బాగా ఒలుచుకోవాలి. ఆకులు ఆకులు ఆకులే సపరేట్ చేయాలి. తర్వాత బాగా కడగాలి, 2-3 సార్లు కడగాలి. దుమ్ము ధూళి లేకుండా బాగా కడిగి పలచటి క్లాత్ మీద బాగా ఆరబెట్టాలి. ఫ్యాన్ గాలికి ఆరితే సరిపోతుంది. ఈ తడి లేకుండా బాగా ఆరబెడితే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా పలచగా ఆరబెట్టాలి.
గోంగూర నిల్వ పచ్చడికి గోంగూరను బాగా కడిగేసి ఇలా బాగా ఆరబెట్టాలి, నీళ్ళలో ఆరబెట్టాలి,
గోంగూర ఎంత బాగుంది చూడండి, ఆర్గానిక్ ఆకుకూర,
పలుచగా ఆరబెట్టాలి.
ఎలాంటి కెమికల్స్ లేకుండా కంపోస్ట్ ఎరువుతో పండించిన ఆకుకూర.
ఈ గోంగూరలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి హార్ట్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేయడానికి, హార్ట్ అటాక్ రాకుండా నివారిస్తాయి.
బాగా తడి లేకుండా ఆరిపోతే ఎక్కువ నిల్వ ఉంటుంది.
ఈ గోంగూర ఎక్కువ తీసుకోవడం వల్ల మనం దగ్గు, జలుబు, ఆయాసం తగ్గడానికి బాగా దోహదపడుతుంది.
సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కదా, ఆరోగ్యానికి చాలా మంచిది గోంగూర.
గోంగూరలో ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కదా,
Immunity boost.
Digestion problems control చేస్తుంది. ఆరోగ్యం దివ్యౌషధం గోంగూర.
Hi hello friends, good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు ఆంధ్ర స్పెషల్ గోంగూర నిల్వ పచ్చడి తయారు చేస్తున్నామండి. గోంగూర ఉంది కదా, గోంగూర బాగా కడిగి ఆరబెట్టాము చూడండి, ఫ్యాన్ కింద ఆరబెట్టామండి. గోంగూర, కారం 4 స్పూన్లు, ఉప్పు 2 స్పూన్లు, వెల్లుల్లి, పసుపు 1 స్పూను, ధనియా పౌడర్ 1 స్పూను, మెంతి పౌడర్ 2 స్పూన్లు, ఇంగువ 1 స్పూను. పోపు సామాను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు. ఇవన్నీ వేపడానికి ఒక కప్పు వేరుశనగ ఆయిల్ తీసుకోండి. పల్లి నూనె అంటారు కదా, వేరుశనగపప్పు ఆయిల్ తీసుకోండి. అంతే అండి. గోంగూర పచ్చడికి, గోంగూర నిల్వ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడా. గోంగూర నిల్వ పచ్చడికి ముందుగా మనం పొయ్యి వెలిగించి బాణలి పెట్టి ఒక కప్పు పల్లి నూనె వేసాను. పల్లి నూనె మంచిది. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి. కరివేపాకు వేయాలి.
వెల్లుల్లిపాయలు, పసుపు, ధనియా పౌడరు, మెంతుల పౌడరు, ఇంగు పౌడర్ అయినా 4 స్పూన్లు కారం. ఇంత ఎక్కువ ఉంది కదండి పచ్చడి, ఎంత తక్కువ అవుతుంది చూడండి. ఆగంతా ఆ దగ్గరకు వచ్చేసి చాలా ఎక్కువ ఉంది. గోంగూర ఇలా తడి లేకుండా బాగా ఆరబెట్టుకో, తడి ఉంటే పాడైపోతుంది. సాల్ట్ 2 స్పూన్లు వేసాం. ఇలా మాడిపోకుండా కలపెడతా ఉండాలి. అంత ఆయిల్ వేసాం కదా చూడండి, ఆయిల్ సరిపడదు. గోంగూరలో సి విటమిన్ ఉంటుంది కదా, పుష్కలంగా ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్టర్, ఆరోగ్యానికి చాలా మంచిది. గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. తొందరగా అయిపోయింది చూడు, కలిపోయింది, స్పీడ్గా అయిపోతుంది. అయిపోయింది, తీసేయడం. ఇంక దీన్ని రోట్లో వేసి రుబ్బాలండి బాగా. రోడ్డు పచ్చడి తయారైపోతుంది. ఇలా రుబ్బకపోయినా పర్లేదు, బాగుందండి ఇది. పులిహోర గోంగూరలా ఉంది చూడండి, ఎంత బాగుంది. పులిహోర గోంగూర వేడి వేడి అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుందండి. గోంగూర ఆరోగ్యం చాలా మంచిదండి. ఎంత బాగుంటుందండి గోంగూర నిల్వ పచ్చడి. టిఫిన్లే బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది టేస్ట్.
డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి గోంగూర బాగా దోహదపడుతుంది. ఈ పచ్చడి 2-3 నెలలు ఇలా ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతీలకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. వెల్లుల్లిపాయ కూడా ఎక్కువ వేసాం కదా, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ డెవలప్ చేస్తుంది. గోంగూర బీపీ కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడుతుంది. కాల్షియం అధిక మోతాదులో ఉండడం వల్ల కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు తగ్గడానికి, బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి బాగా దోహదపడుతుంది. ముఖ్యంగా గోంగూరలో ఐరన్ అధిక మోతాదులో ఉంటుంది. ఇందులో ఉండే ఐరన్ ఎనిమిక్ ప్రాబ్లం కంట్రోల్ చేయడానికి బాగా దోహదపడుతుంది. రక్తహీనతను తగ్గిస్తుంది బాగా. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కదండి. గోంగూర మన వారం 2-3 సార్లు మన ఆహారంలో భాగంగా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఆకుకూరల రారాజు గోంగూర. ఫైబర్ అధిక మొత్తాలు ఉండడం వల్ల మనకు వెయిట్ లాస్ బాగా దోహదపడుతుంది, ఇమ్యూనిటీ బూస్ట్.
ఈ వీడియో అందరికి నచ్చిందండి. వీడియో నచ్చితే మీరు కూడా తయారు చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో పెడతారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేసేదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు.